జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము 23వ శ్లోకము. యయేనం వేత్తి పురుషం ప్రకృతించ గుణైః సహ సర్వధా వర్తమానోపి న స భూయః అభిజాయతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, జీవుడు శరీరములో ఉన్నాడు కనుక, శరీరం అంటే ప్రకృతి, ఈ ప్రకృతికి సత్వరజస్తమో గుణములు ఉండటం చేత ఈ ప్రకృతి ప్రభావము చేత సుఖ దుఃఖాలు కలుగుతూ ఉన్నాయి. అంటే జీవుడు ఈ శరీరములో ఉన్నందుకు పనులు సాగుతూ ఉన్నాయి. సుఖ దుఃఖాలకు హేతువులైనటువంటి కర్మలు సాగుతూ ఉన్నాయి. ఇది అవగాహన చేసుకొని జీవుడు ప్రకృతినే కర్తగా భావించాలి. అంటే శరీరాన్నే కర్తగా భావించాలి. కర్తృత్వాన్ని శరీరం మీద వెయ్యాలి. చేస్తున్నది శరీరము అని దాని మీద ఆ కర్తృత్వాన్ని వెయ్యాలి. ఇక తాను భోక్త, జరుగుతున్నటువంటి పనుల వల్ల వచ్చిన ఫలితాలను అనుభవిస్తున్నాను నేను అని భావించాలి జీవుడు. ఈ రకంగా ఎవరైతే ప్రకృతిని జీవుడిని ఈ ఇద్దరిని వేరువేరుగా గుర్తిస్తూ ఉన్నాడో, ఎవరైతే ప్రకృతిని జీవుడిని అంటే తనను వేరువేరుగా గుర్తిస్తూ కర్తృత్వాన్ని ప్రకృతి మీద వేస్తూ ఉన్నాడో, ఇక అట్లాంటి వాడు ఏ జన్మలో ఉన్నా ఏ కష్టాలలో ఉన్నా తాను ప్రస్తుతము ఉన్నటువంటి దేహాన్ని విడవగానే ఇక పరిశుద్ధమైనటువంటి ఆత్మస్వరూపాన్ని పొందుతాడు.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనకు మనము వేరని, ప్రకృతి వేరని, మనము వేరని, శరీరము వేరని, మనము శరీరములో ఉన్నాము కనుక కర్మలు సాగుతున్నాయని, అందుకని ఆ కర్తృత్వాన్ని శరీరము మీద వేస్తే, ప్రకృతి మీద వేస్తే మనము కర్తృత్వాన్ని ఆపాదించుకోకపోవటం వలన మనకు కర్మబంధము తొలగుతుందని, తద్వారా ప్రస్తుత దేహ సంబంధము తొలగగానే పరిశుద్ధ ఆత్మస్వరూపాన్ని పొందుతాము అంటూ ఒక అద్భుతమైనటువంటి మోక్షోపాయాన్ని భగవానుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము వేరు, మన శరీరము వేరు అని సంతతము జ్ఞాపకం చేసుకుంటూ సాగుతూ ఉండేటటువంటి కర్మలు నేను చేస్తున్నాను అని అనుకోకుండా శరీరము చేస్తోంది అంటే ప్రకృతి చేస్తోంది అని ప్రకృతిని కర్తగా భావిస్తూ కర్మబంధాన్ని తొలగించుకునే ప్రయత్నము చేస్తూ కేవల పరిశుద్ధ ఆత్మస్వరూపాన్ని పొందటమే లక్ష్యముగా కాకుండా శ్రీమన్నారాయణుడిని పొందటమే లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యయేనం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వదా వర్తమానోపి న స భూయోభిజాయతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.